ఇరాన్తో వ్యాపారం చేసే దేశాలపై ఇరవై ఐదు శాతం సుంకాలు ట్రంప్ కీలక నిర్ణయం. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న ఇరాన్కు ఇది పిడుగులాంటి వార్త. రెండు వారాలకు పైగా ఇరాన్ పౌరులు ఆ దేశ ఆ దేశ వీధుల్లోకి వచ్చి నిరసన నిరసన తెలుపుతున్న వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇరాన్తో వాణిజ్యం చేసే దేశాలపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తున్నామని ప్రకటించారు. ఈ నిర్ణయం తక్షణమే అమల్లోకి వస్తుందని ట్రూత్ వే సోషల్ మీడియాలో ట్రూత్ వేదిక సోషల్ మీడియాలో వెల్లడించారు. ఇరాన్తో ఎక్కువ వాణిజ్యం చేసే ఇరాన్తో ఎక్కువ వాణిజ్యం చేసే దేశాల్లో చైనా, తుర్కియా, యుఏఈ, ఇరాక్ తర్వాత భారత్ ఆస్థానం భారత్ ఉంది. ఇరాన్ నిరసనలపై ట్రంప్ సైనిక చేపడతారనే ఊహాగానాల నేపథ్యంలో ఈ ప్రకటన రావడం ఈ ప్రకటన వెలువడింది. ఇరాన్పై చర్యల్లో భాగంగా ఆ దేశంపై వైమానిక దాడులు చే చేపట్టడం ఒక ఆప్షన్గా ఉందనేసి White House secretary secretary Karoline ఇదివరకే వెల్లడించారు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుకుండడం, కరెన్సీ విలువ భారీగా పడిపోతుండటంతో గత నెల ఇరవై ఎనిమిది నుంచి ఇరాన్ వ్యాప్తంగా నిరసనలు ప్రారంభమయ్యాయి. ఈ ఘర్షణలో ఇప్పటి వరకు ఆరు వందల నలభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయినట్టు అక్కడ అధికారులు వెల్లడించారు. మరోవైపు ఇరాన్లో అమెరికా పౌరులు పౌరులకు అగ్రరాజ్యం ప్రభు అగ్రరాజ్య ప్రభుత్వం అమెరికా ప్రభుత్వం అడ్వైజరీ జారీ చేసింది. ఉద్రిక్తలు మరింత హింసాత్మకంగా మారే అవకాశం ఉందని అమెరికా పౌరులను హెచ్చరించింది. తక్షణమే ఆ దేశాన్ని వీడాలని తమ పౌరులను అమెరికా పౌరులకు సూచించింది. ఒకవేళ దేశం నుంచి బయటికి రాని పరిస్థితిలో ఉంటే సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సూచించింది. ఇరాన్పై అమెరికా ఇరాన్పై అమెరికా సైనిక దాడులు చేపట్టే అవకాశాలు ఉన్నట్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ హెచ్చరికలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. అలాగే ఇరాన్లోని ఇరాన్లోని నిరసనకారులను ఖమేనీకి వ్యతిరేకంగా నిరసనకారులపై ఖమేనీకి వ్యతిరేకంగా చేస్తున్న నిరసనకారులపై ఇరాన్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుంది. మరి ఒకటి ఇరాన్ ఒకటి సంచలనమైన నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆందోళనలో పాల్గొన్న ఇరవై ఆరేండ్ల ఇర్ఫాన్ సుల్తాన్కి మరణశిక్ష విధించిన మరణశిక్ష విధించినట్లు తెలుస్తుంది. అయితే ఈ మరణశిక్ష అమలు చేస్తున్న చేయాలనే యోచనలో కూడా ఇరాన్ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. జనవరి ఎనిమిదిన టెహ్రాన్లోని టెహ్రాన్ శివారు ప్రాంతంలో ఇర్ఫాన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. జనవరి పద్నాలుగున అతన్ని ఉరి తీసేందుకు ప్రయత్నాలు చేసి జరుగుతున్నట్టు మానవ హక్కుల సంఘాలు మీడియా కథనాల్లో పేర్కొంటున్నాయి.